ఈ రోజు డేట్ వచ్చేసి ఇరవై మూడు సోమవారం అంటే రెండు వందల మందికి పైగా నాన్ వెజ్ ఫుడ్ డొనేషన్ అయితే చేయబోతున్నాము. ఎందుకో ఈ వీడియోని లాంగ్ వీడియో తీద్దాం అనిపించింది, ఎందుకంటే డొనేషన్ వీడియో షార్ట్ వీడియోలో నీట్ గా చూపించలేకపోతున్నాము. అసలు ఈ రోజు ఈ డొనేషన్ కి మేము ఏమేమి ఐటమ్స్ చేస్తున్నాము, మేకింగ్ ఎలా చేస్తున్నాము, డొనేషన్ ఎలా చేస్తున్నాము అనేది పూర్తిగా చూపిస్తాను. ముందుగా ఈ డొనేషన్ చేపిస్తుంది వచ్చేసి ఒక ఐదు మంది గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ అనమాట. చంద్రశేఖర్, ప్రమోద్, జేఆర్ వెంకట్, వంశీ, సౌరభ్ గారు అయితే ఈ డొనేషన్ స్పాన్సర్ చేశారు. వీళ్ళు ఆల్రెడీ మనకు రెండు సార్లు ఫుడ్ డొనేషన్ ఇచ్చారు, ఇది వచ్చేసి మూడోసారి. వీళ్ళు మనకు డొనేషన్ చేయమని ఇచ్చిన ఐటమ్స్ వచ్చేసి bagara rice, chicken curry, raita, gobi sixty five, malai kaja, ఏదైనా ఒక డ్రింక్ ఇమ్మన్నారు, plates, water, ఓడియమ్స్, banana. Present time అయితే మార్నింగ్ ఏడు అవుతుంది. కరెక్ట్ గా పదిన్నర కల్లా ఫుడ్ మొత్తాన్ని నీట్ గా రెడీ చేసుకుని రోయ్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ ఫుడ్ మొత్తాన్ని ఎలా రెడీ చేస్తున్నాం అనేది ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. సాల్ట్ వేస్తున్నా, చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేస్తున్నా. స్పైసీ కోసం పచ్చిమిరపకాయలు పేస్ట్ చేస్తున్నా. ఇప్పుడైతే దమ్ పెట్టేద్దాము, ఒక ఇరవై నిమిషాల తర్వాత ఓపెన్ చేద్దాము. ఆల్రెడీ బగారా రైస్ దమ్ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇప్పుడైతే స్కిన్లెస్ చికెన్ వేస్తున్నా. చాలా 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 బాగా వచ్చింది. ముక్క కూడా బాగా సాఫ్ట్ గా ఉడికిపోయింది. గోబీ మొత్తం కోటింగ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ ఫ్రై చేసేద్దాము. ఇప్పుడైతే మా వాడు గోబీ ఫ్రై చేస్తున్నాడు. ఒక ఇరవై నిమిషాలు పడుతుంది. కరెక్ట్ గా పదకొండు పదకొండు లోపల రోయ్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోదాము. చాలా మంది మీ డొనేషన్ ఎందుకు రోడ్ సైడ్ హాస్పిటల్ దగ్గర ఇస్తున్నారు, ఆర్ఫనేజ్ కి ఇవ్వచ్చు కదా అని అడుగుతున్నారు. ఆర్ఫనేజ్ కి ఇవ్వడానికి మాకైతే ఏ ప్రాబ్లం లేదు, కానీ అక్కడ నైన్టీ పర్సెంట్ ఎవరు తీసుకోవట్లేదు. మేము వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళైతే డబ్బు అడుగుతున్నారు, లేదంటే డబ్బు ఇచ్చని మేమే మేకింగ్ చేసుకుంటామని అడుగుతున్నారు. బయట ఫుడ్ అయితే మాకొద్దు, మీరు అది కలుపుతారు ఇది కలుపుతారు అని చెప్పి ఏదో ఒక సాకు చెప్తున్నారు. అదే కాకుండా ఆర్ఫనేజ్ అయితే రోజుకి మూడు పూటలు ఖచ్చితంగా ఫుడ్ పెడతారు. రోడ్ సైడ్ హాస్పిటల్ దగ్గర వాళ్ళకి ఎవరు పెట్టరు. అందుకని చెప్పేసి మేము రోడ్ సైడ్ వాళ్ళకి హాస్పిటల్ దగ్గర వాళ్ళకి నైన్టీ పర్సెంట్ పంచుతున్నాము. ఇప్పుడు మనం బగారా రైస్ పదిహేను నిమిషాల ముందు దమ్ వేసాము. ఇప్పుడు ఓపెన్ చేద్దాం, ఎలా వచ్చిందో చూద్దాము. అరటి పండ్లు కూడా వచ్చేసినాయి. ఇంకా స్వీట్ అయితే రెడీగా వస్తుంది. ఒక్కొక్కటిగా రెడీ అవుతా ఉన్నాయి. వడియాలు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు కరెక్ట్ గా టైం పదిన్నర అవుతుంది. మొత్తం ఫుడ్ ని ఆటోకి ఎక్కిచ్చేసాము. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను ఏమేమి ఐటమ్ ఎక్కించాను చూడండి. Bagara rice, chicken curry, raita, పుదీనా చట్నీ, గోబీ సిక్స్టీ ఫైవ్, మలై కాజా, ప్లేట్లు, వాటర్, ఓడియమ్స్, బనానా. ఫైనల్ గా కూల్ డ్రింక్ ఒకటి పెండింగ్ ఉంది. ఆటో వెళ్తా ఉంటే దారిలో బండి తీసుకుని మనం అక్కడికి వెళ్ళిపోదాము. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము.
కూడా బా బాగుంది సార్.
ఫైనల్ గా డొనేషన్ మొత్తం చాలా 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 బాగా జరిగింది. ప్రతి ఒక్కరు కడుపు నిండా తిన్నారు. ప్లేట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి మాజా స్వీట్ తో సహా ప్రతి ఒక్కటి లాస్ట్ వరకు పంచాము. కొంతమంది అయితే thanks అని చెప్పారు, కొంతమంది అయితే దండం పెట్టారు, ఇంకొంతమంది అయితే చల్లగా ఉండాలని చెప్పి దీవించారు. ఈ దీవెనలో ఈ క్రెడిట్ మొత్తం మాది కాదనమాట. ఇది మొత్తం డొనేషన్ ఇచ్చిన వాళ్ళు, జస్ట్ మేము పంచడం మాత్రమే జరిగింది. లాస్ట్ గా మమ్మల్ని నమ్మి మాకు ఈ డొనేషన్ ఇచ్చిన ఈ బ్రో వాళ్ళందరికీ thank you so much bro. అలాగే ఇక మీదట కుకింగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ కాకుండా లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. చేస్తే మీరు చూస్తారా లేదా కింద ఒక కామెంట్ చేయండి.